ఎవరు లేరు ఇప్పుడు. అజయ్ వేరే ఎవరు లేరు, ఎవరు
సోమవారం పూట అది.
ఇప్పుడు ఇదా కాదా? మీ పవర్ ఎవరు ఇప్పుడు దిగండి, దిగండి ఇప్పుడు. ఓ మీ పవర్ ఇప్పుడు దిగండి ఇప్పుడు. అది గాయాలు ఇంకా రావాలి. వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా దెంగాల ఉడుకులు ఊరొకరిది. ఏం టైంలో కట్టినారా? ఎటు చెప్పినా 24 ఉండదు.
మండలం కుప్పగుట్ట బాగంపల్లె. నా పేరు అజయ్. దారింటి వస్తా అంటే కుక్క కరిచింది. హాస్పిటల్లోకి వచ్చిన, గవర్నమెంట్ హాస్పిటల్కు. ఇక్కడ హాస్పిటల్లో డాక్టర్లు ఎవరు లేరు. వస్తే మూసేసినారు, ఇంకెవరు లేరు ఇక్కడ.
మీరు ఎన్ని గంటలకు వచ్చినారు?
3, 3:30కు వచ్చాము, ఎవరు లేరు. ఎదురుగ్గా ఇది రే హాస్పిటల్లో ఇంజక్షన్ వేయించుకున్నా, టీటీ ఇంజక్షను.
ఎవరికైనా ఫోన్ చేశారా మీరు? హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా?
ఇక్కడ పనిచేసే వాళ్ళకు చెప్పినాము, ఇక్కడ వాచ్మెన్ వాళ్ళకు చెప్తే వాళ్ళకు ఎవరు లేరు వెళ్ళిపోయినారు అని చెప్పినారు, అంతే. వాళ్ళు పట్టించుకోలే.
రోజు ఉన్నారా? ఈరోజు ఒక రోజేనా?
రోజు ఇదే టైంకు ఉండరంట వాళ్ళు. అది వాళ్ళ విషయం ఇది జరిగింది.
మీకు
ఇప్పుడు మాకే ఎట్లా జరుగుతుందంటే,
ఎక్కడ కరిచింది కుక్క? మీకు కుక్క ఎక్కడ కరిచింది?
దారింటి వస్తా అంటే కరిచింది, వచ్చినాము, ఏదో టీటీ ఇంజక్షన్ వేయించుకున్నాము, వస్తే ఎవరు లేరు.
ఇప్పుడు ఇంజక్షన్ వేసుకున్నారా?
ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో వేసుకున్నాం,
ఇక్కడైతే వేయలేదు.
ఏడైతే వేసుకోలేదు గవర్నమెంట్ హాస్పిటల్.
ఫోన్ చేసినా రాలేదా వాళ్ళు?
చెప్పినాం వాళ్ళకి ఫోన్ చేయమని చెప్పి, వాళ్ళు ఫోన్ చేయలేదు. అందుకు బయటికి పోయినాం.
డాక్టర్లు ఎవరు రాలా? ఎవరు రాలేదా?
ఆ డాక్టర్ ఫోన్ చేసినారంట వాళ్ళు, వాళ్ళు ఎత్తలేదంట. మా డ్యూటీ ఇదే ఎంత అంటే చెప్పినారంట.
ఎన్ని గంటల నుంచి వాళ్ళ డ్యూటీ?
3, 3:30 గంట వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మేమేం చేసేది?
సరే.
మాకు ఇట్లా జరుగుతుందంటే పేదవాళ్ళకు బీదవాళ్ళకి ఎట్లా జరుగుతుంది?
వచ్చిందే ఆ కుక్క ఖర్చింది ఇప్పుడు. వాళ్ళ మీద ఎవరు లేరు, ఆవిడ ఎవరు పక్కన ఎవరు లేరు. ఇప్పుడు వస్తుంది ఇప్పుడు ఆర్ఎం డాక్టర్ మీద కేసు చేస్తారు కానీ వీళ్ళ మీద కేసు ఉంటారా? అంటే చెప్ప దెంగ లంజ కొడుకుల్ని
తీ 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 ఇబ్బంది లేదు, కానీ నేను వస్తానే కావాలంటే అండి.
ఇక్కడికే అంటే ఊరు లేరు. ఇక్కడ ఉంది పల్ల ఎందుకు ఈ హాస్పిటల్ ఎందుకు ఇక్కడ?